హలో హాయ్ బ్రో, నమస్తే నమస్తే తెలంగాణ, నమస్తే ఫ్రెండ్స్. భయ మన టైం చాలా అయిపోయింది. పొద్దున పొద్దున ఐదున్నర పది వందల పది రోజుల తర్వాత స్కూల్ చాలా అయింది. దాని తర్వాత ఇప్పుడు వెళ్దాం. ఇక్కడ కారు చాలు చేసిన మొత్తం మంచుతో నిండిపోయింది. ఇవాళ మంచు, ఇవాళ క్లైమేట్ బాగున్నది భయ్యా, వ్యూ బాగున్నది, సూపర్గా ఉన్నది భయ్యా ఇవాళ. చలో ఇప్పుడు మన టైం చాలా అయిపోయింది, స్కూల్ టైం. ఇట్లా ఉంది వ్యూ ఇవాళ భయ్యా. ఇవాళ చాయ్ బి అన్ని తాగేస్తున్నాం. ఇంకేముంది భయ్యా, డోర్ లాకేద్దాం. చలో డోర్ లాకేద్దాం భయ్యా. మొత్తం మంచుతో ఎట్లయిపోయింది చూడండి భయ్యా బండి మొత్తం మంచు నిండిపోయింది బండి అద్దాల మీద. చలో ఇది కథ ఏమైనా కనిపిస్తుందా బ్రో? బయట ఏం కనిపిస్తలేదు కదా. ఇది కథ. నాకు ఇది మంచిది కదా మొత్తం కార్లో ఇట్లా అంతా. ఈ సైడ్ చూడండి, ఈ సైడ్ అన్ని సైడ్లు ఇట్లా నిండిపోతుంది. ఎందుకంటే చలికాలం బాగా చలి ఉన్నది. అయితే మనం ఏం చేసుకోవాలంటే ఇది చార్జ్ చేసుకోవాలా భయ్యా. ఇక్కడ బటన్ కలుగుతుందా, ఏసీ చార్జ్ చేసుకోవాలా అంటే హీట్ ఏసీ మీరు కూల్ చార్జ్ చేసుకునే ఎక్కే ఇది బంద్, ఓకేనా. దీంతో ఏమవుతుందంటే ఇక్కడ ముంగట ముంగట అనేది దీంట్లోకి వెళ్ళి హెయిర్ వెళ్ళి మొత్తం ఇదంతా కొంచెం సాఫ్ అయిపోతుంది భయ్యా అద్దం. చూద్దాం, వెయిట్ అండ్ సీ. చూసిరా బ్రో, రెండు నిమిషాలల్లో రెండు నిమిషాలలో ఈ టైప్లో వచ్చేసింది. ఈ సైడ్ చూడండి, ఈ సైడ్ చూడండి, ఇదంతా ఇట్లా ఆటోమేటిక్ హెయిర్ తోటి ఇట్లా వచ్చేస్తుంది భయ్యా. ఇక్కడ హెయిర్ నడుస్తుంది కదా ఇక్కడ, ఆ హెయిర్ నుంచి మొత్తం ఇట్లా అద్దం ఇంత క్లీన్గా అయిపోతుంది ఆటోమేటిక్, మనం ఏం చేసే అవసరం లేదు. నా ఉచ్చా పడింది భయ్యా, నిజం చెప్తున్నా. చూడండి భయ్యా, స్కూల్కి అయితే వచ్చేసిన కింద మీద ఇది లెవెల్ భయ్యా. ఇరవై ఎన్ని ఏమైనా కనిపిస్తుందా అలా జరుగుతుంది. ఇరవై నిమిష ఇరవై కిలోమీటర్లు భయ్యా నాది నా ప్రయాణం. కనీసం మళ్ళీ వాపస్ పోవాలా ఇంటికి, చూద్దాం ఎట్లా ఉంటుంది. జాగ్రత్త పోవాలా భయ్యా. కనిపిస్తుందా భయ్యా బండి ఏమన్నా? ఇది చూడండి భయ్యా, నాకైతే కనిపిస్తలేదు బయట, అంటే నాకు కనిపిస్తుంది, కెమెరా కనిపిస్తలేదు. అయితే చూ చూడండి ఇక్కడ మీటర్ చూడండి. ఈ అమ్మ అలా అడుగు దిమాగ్ ఖరాబ్ అవుతుంది బ్రో. ఇలా ఫస్ట్ టైం ఇంత బయట బస్సు మంచిగా చూసినాం కానీ గిట్లా చూడలే భయ్యా. కనిపిస్తుందా భయ్యా? నా అద్దం చూడండి, నా సైడ్ చూద్దాం భయ్యా, పోతుందాం. అక్కడ టైం ఎంత అయింది? అక్కడ ఫస్ట్ మనం వెళ్ళేటప్పుడు ఆరు ముప్పై అయింది కదా, ఇప్పుడు ఇరవై ఐదు. ఇక్కడ చూడండి భయ్యా, చూడండి మీరు, నేను మినిమం ఎనభై వంద అవుతున్నా. మీ బయట చూడండి ఏమైనా కనిపిస్తుంది అన్న కెమెరా ఒక్కటి ఏం కనిపిస్తలేదు భయ్యా. అంటే నాకు కనిపిస్తుంది, వాస్తవానికి చెప్పాలంటే నిజంగా కనిపిస్తుంది, అవదాం కాదు కనిపిస్తుంది. కాకపోతే అంత మాత్రమే కాదు, ఇక కెమెరాలో భయ్యా, అందుకు అదే భయం పడుతుంది కెమెరాలు ఉన్నాయి కాబట్టి.
అయితే ఇది కథ భయ్య, నిజం ఇది కథ, ఇది కార్ఖానా, ఇది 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 మంచు, ఇది ఎట్లా నడపాలా, ఇది మస్తు. చాలా మంది డ్రైవర్లు మాత్రం చాలా చక్కగా ఉండాలి భయ్యా. బాగా బాగా చూసి నడపబడుతుంది చేసిన టైంలో. నేను కూడా పోవద్దు అంటే మీకు చూపెట్టడానికి కొంచెం ఎనభై పోయినా వాస్తవానికి పోవద్దు. మనకు ఎంత తక్కువలో అయితే అంత తక్కువలో వెళ్ళి వెళ్ళిపోయే ప్రయత్నం చేయాలి భయ్య. ఎందుకంటే లైఫ్ గల్ఫ్ లైఫ్. అచ్చా భయ్య, మనం వచ్చేస్తాం ఇప్పుడైతే ప్రస్తుతం హోటల్ దాకా వచ్చేస్తాం. నేను చెప్పేది ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ భయ్య, సౌదీలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఇది మంచి టైం నడుస్తుంది భయ్య అవుట్ పోవడానికి. అంటే అవుట్ పెట్టారు కదా, ఒకవేళ ఎవరైనా ఇరికి ఇరుకపోయి ఉంటే, లేదా కపిళ్ళు సతాయిస్తే, లేకపోతే సంథింగ్ ఏదో ప్రాబ్లం జరిగి ఉంటే, ఒకవేళ కనుక వెళ్ళిపోతే ఉంటే వెళ్ళిపోవచ్చు భయ్య, మంచి ఛాన్స్ ఉన్నది, దీన్ని మిస్ చేసుకోకుర్రి, మళ్ళీ తర్వాత బాధపడకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ రూల్స్ బాగా స్ట్రిక్ట్ ఉంటాయి ఇక్కడ. వెళ్ళిపోయే వాళ్ళు తొందరగా వెళ్ళిపోరు భయ్య. ఎందుకంటే ఇంకో టైం ఉంది, ఇంకో నెల టైం ఉంది, కానీ ఇంకా టైం ఉంది కదా అది అనుకొని ఇది అనుకొని జీవితం ఖరాబ్ చేసుకోకూడదు భయ్య, ప్లీజ్. మీ అందరికీ రిక్వెస్ట్ భయ్య. చలో నాష్టా చేద్దాం భయ్య. మనకి ఇది కథ భయ్య, ఎట్లున్నది మంచిగా ఎక్కడ పక్కకు కనిపిస్తుందా భయ్య? ఏమన్నా హోటల్లాగా వచ్చినా నాష్టా చేద్దామని ఇది ఉంది భయ్య. అరే రుకు రుకు రుకు. ఓ సారీ సారీ. చలో భయ్య, మన రోటీ సబ్ చేసేసింది. అక్కడ చాయ్ కూడా దూరం గరం గరం చాయ్ చేసిండు. ఇది రోటీ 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 తీసుకున్నా ఒకటి. మీకు చూపెడదామంటే ఇక్కడ ఇక్కడ పప్పు కూడా కనిపిస్తలేదు. ఒక రోటీ తీసుకున్నా, ఒక పరోటా తీసుకున్నా భయ్య. శనగపప్పు మిక్స్ సబ్జీ. చలో భయ్య, నాష్టా అయిపోయింది మనది. చలో బ్రో, డైలీ రొటీన్ రొటీన్ చూపెడదాం అనుకున్నా, నాష్టా కూడా అయిపోయింది. ఇక రూమ్కి వెళ్ళి రొటీన్ చూపెడదాం, మంచిగా చూపెడదాం అనుకున్నా, కానీ ఇలా వెదర్ చేసేట్లా చూపెట్టలేకపోతున్నా. రైట్ భయ్యా, thank you very much for watching. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి భయ్, ఓకేనా? ఫేస్బుక్లో చూసేటోళ్ళు లైక్ చేయండి, యూట్యూబ్లో చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Right, bye.